హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక అట్లనే మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి ఫ్రెండ్స్.
అమ్మ, మా అమ్మ గట్ట చూస్తుంది నన్ను, మా అమ్మ కోపంగా చూస్తుంది నన్ను. నేను ఇప్పటిదాకా చింటూ గుడ్ల కవర్ పట్టుకుంటే నేను గుంజుకుంటే చింటూ గుడ్ల కవరు కింద పడేసిండు. బుడ్డొచ్చి నన్ను తిట్టింది, మా అమ్మని తిట్టింది, మా నాన్నని తిట్టింది. అందుకే మా అమ్మ కోపంగా చూస్తుంది నన్ను. నాకు భయం అవుతుంది. చింటూ, మనము ఆ ఇంట్లోకి పోదామా? ఆ ఇంట్లోకి పోయి కూర్చుందామా? అమ్మ, నేను రాను, నువ్వు నన్ను కొడతావు ఆ ఇంట్లోకి వస్తే. నేను ఈయనే ఉంటా. నేను ఏం కొట్టతి చింటూ, నిన్ను కొట్ట. మనము పోదాం పా. మా అమ్మ కోపంగా చూస్తుంది నన్ను. ఆహా, నేను రాను బావా, నేను ఈయనే కూసుటా, నేను అత్త దగ్గరనే కూసుటా. నువ్వు పో, వేరే రూమ్ లో పోయి నువ్వు ఒక్కనే కూసపో, నేను రాను. ఏ చింటూ, రమ్మంటే నువ్వు వస్తలేవేంది? నువ్వు మళ్ళీ ఇంకోసారి నా దగ్గరకు వచ్చినావు అనుకో, ఇప్పుడు కొట్ట, అప్పుడు కొడతా చూడు మరి నిన్ను. నేను నీ దగ్గరికి ఏం రాను, నేను ఈయనే కూసుటా. అమ్మ, చింటుగాడు రమ్మంటే వస్తలేడు ఆ ఇంట్లోకి. చింటుగాడు ఈయనే కూసుండు, నేను కూడా కూసుటా.
ఈ పోరడు చెప్తే ఇననే ఇనడు, చేసిందంతా వేసి ఎట్లా కూసురో చూడు.
అగో ఏమైంది, అందరూ గిట్ల కూసుర్రు? ఏమైంది అందరూ సప్పుడు గంట గట్ల కూసుర్రేంది?
ఇంకేమవుతుందయ్యా, పంచాదయింది.
ఏం పంచాదే, ఏమైంది?
ఇంకేం పంచాది అవుతుందయ్యా, పంచాది ఓనర్తో పంచాది అయింది. పొద్దుగాల కన్నయ్యకు గుడ్లు వచ్చినాయట అంగన్వాడీలే. ఇక ఆయమ్మ వచ్చి చెప్పిపోయింది, నేను పోయి గుడ్లు తీసుకొని వచ్చిన. ఆయన ఓనర్ వాళ్ళ ఇంటి ముంగటికి రాగానే పోరగాళ్ళు ఇద్దరు నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని ఆయన కన్నయ్య చింటుగాని కొట్టిండు, చింటుగాడు గుడ్లు ఎత్తేసిండు. అప్పుడే ఓనర్ వచ్చింది. ఓ పెద్ద పంచాది.
ఓనర్ వాళ్ళ ఇంటి ముంగట గుడ్లు వలగొట్టిర్రా మరి?
ఆ పోరగాళ్ళు ఉండి ఉండి ఓనర్ వాళ్ళ ఇంటి ముంగటనే గుడ్డు వలగొట్టిర్రు. అసంతకు వలగొట్టినా అయిపోవు, లేకపోతే మన ఇంటి దిక్కు వలగొట్టినా అయిపోవు. పోయి పోయి ఎప్పుడు వాళ్ళ ఇంటి ముంగటనే ఏదో ఒకటి అవుతుంది, వస్తుంది, పంచాది పెట్టుకుంటుంది.
ఆ ఓనరు చిన్న విషయానికి కూడా గొడవ చేస్తూనే ఉంటది, పెద్దగా చేస్తుంది. అందుకే రూము ఖాళీ చేద్దామన్నా, మరి వేరే ఇల్లు చూడన్నా.
వేరే ఇల్లు ఎందుకు చూస్తావయ్యా నువ్వు? పుణ్యం అనుకుంటున్నామా ఏమన్నా? మనకు పైసలు ఇచ్చేదే ఉండే, పైసలు తేరాక ఉండాలి. మనం ఎందుకు పోతామయ్యా? మనం పోతే ఆమెకే నయ్యమవుతుంది, మంచిగా వేరు కానీ మురుస్తుంది. మనం ఎందుకు పోతాము? అస్సలు పోనే పోవద్దు. పైసలు తేరినాడే ఆ పటేల్ చెప్పింది కదా, ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి ఒర్రే అని, గట్లనే వేయాలి. ఎందుకు పోతామయ్యా పోవుడు? మనకు ఏమన్నా పైసలు పుణ్యానికి వస్తున్నాయి, పగలనక రాత్రనక డ్యూటీలలో పోయి చేస్తే పైసలు వస్తున్నాయి. గన్ని పైసలు ఆ ఓనర్ని తెచ్చిపెట్టి ఎట్లా పోతామయ్యా? పోయేది లేదు, ఏం లేదు.
నీ ఇష్టం మరి, పొద్దుందాకా ఇంటికాడ ఉండేది నువ్వే, నేనంటే డ్యూటీలో పోతా కదా, నువ్వు ఎట్లంటే గట్లనే మరి.
ఇల్లు చూస్తున్నప్పుడే చెప్పిన జరా మంచి ఇల్లు చూడు అని చెప్తే నువ్వేమో గిసొంటి ఇల్లు చూస్తేవి. ఆ మంచిగా ఉంది ఇల్లు, ఓనర్ కూడా మంచిది, పెద్ద మనిషి లెక్క ఉంది, నేను డ్యూటీకి పోయినా మీకు తోడుకుంటుంది అంటివి. ఇవాళ నా తోడు కాదు, దయ్యం పడ్డట్టు పడుతుంది నా ఎంట. ఏమన్నా చిన్న ఏమన్నా చేసినా కానీ దూతలే కురుకొచ్చి మీద పడుతుంది.
ఇల్లు చూడనీకి వచ్చినప్పుడు ఇల్లుని చూస్తాం కానీ మనసులో గుణాలను చూస్తాం ఆయే. నాకేమన్నా తెలుసా ఈమె గిసుంటిదని? నేను చూడనీకి వచ్చినప్పుడు మంచిగా మాట్లాడింది, ఇక ఇంట్లోకి రాగానే గిట్ల చేయబట్టే నాకేం తెలుసు గిసుంటిదని.
మనము ఫస్ట్ రోజు సామాన్లు వేసుకొని వచ్చిన రోజే అర్థమైంది ఈమె గుణం నాకు. ఇల్లు ఓనర్లే కడిగియాలి కదా ఫస్ట్ అంటే, నేను ఎందుకు కడిగిస్తామ్మా, మీరే కడుక్కోవాలి, లేకపోతే మీరు కడుక్కోకపోతే పైసలు ఏది పని మనిషిని పెట్టి కడిగిస్తా అన్నది. ఆయల్లనే అర్థమైంది. ఆయల్లా రాకున్నా అయిపోవు ఇంట్లోకు.
ఇక అయ్యింది అయిపోయింది, వస్తిరి అయిపాయే. ఇప్పుడు ఆమె గురించి మీరెందుకు పంచాయతీ పెట్టుకుంటుర్రవ్వా? మనము ఉండనీకి ఇల్లు మంచిగా ఉందా లేదా అని చూస్తాం కానీ ఈ ఓనర్ గుణము ఇట్లుందని లోపల సొచ్చి చూస్తామా అవ్వ? ఫస్ట్ వచ్చినప్పుడు మంచిగానే మాట్లాడిందట, మంచిగానే ఉంటా సోపతుంటా అని చెప్పిందట. ఇక గట్నే ఉంటుంది, సొచ్చేదాకా సోమలింగము సొచ్చినాక రామలింగం అన్నట్టుంది ఈ ఓనర్ కథ.
ఏమోనయ్యా, ఈ కన్నయ్య గాడు కూడా చెప్తే ఇంటనే లేడు. వద్దురా అంటే అదే పని చేస్తుండు. వీడి చేసి కొంత కొట్లాటలు అవుతున్నాయి.
అమ్మా, నువ్వు నన్ను తిడుతున్నావేంది? నేనేమన్నా? నువ్వు గట్లంటున్నావేంది?
వాడేమన్నా పెద్దగా అయిండా? వాడు చెప్తున్న నీకు వాడు చిన్నోడేనాయే, తెలిసి చేస్తుండా? తెలిసి కొంత తెలియక కొంత.
ఆ ఓనరు పెద్ద మనిషి లెక్కుంది, ఆమెనే అర్థం చేసుకున్నప్పుడు గా చిన్నోడు గానికేం అర్థమవుతుందవ్వా, నువ్వు గాన్ని అంటున్నావు, ఆ కోపం ఈ కోపము వాని మీద తీస్తున్నావు.
మా అమ్మ తిడుతుంది నన్ను, ఎప్పుడు నన్నే తిడుతుంది. బావా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు బావా, ఏడవకు.
కన్నయ్య, అమ్మ నిన్ను తిడతలేదు బిడ్డ, ఓనరు ఇప్పటిదాకా పంచాయతీ పెట్టుకుంది కదా, ఓనర్ని అంటుంది, నువ్వెందుకు ఏడుస్తున్నావు బిడ్డ, ఏడవకు.
షి ఏందో ఏమోనయ్యా, ఈ ఓనర్ మంచిది కాక మన ఇంట్లో మనకే కొట్లాటలు కాబట్టి పాపం బుడ్డపోరని కోపడితే వాడు ఏడోవట్టే. ఏందో ఏమో, ఇంకా నాలుగు నెలలు ఎప్పుడు గడుస్తాయో ఏమో, ఈ కొంపలకించి ఎప్పుడు వెళ్తామో ఏమో తల్లి. మనము వచ్చినప్పటి నుంచి ఒకటే గొడవలు, లొల్లులు, పంచాలు ఇవే నడుస్తున్నాయి.
వదిలేసే వదిలేసే ఊకే ఇక ఎందుకు?
ఏం వదిలేసుడో ఏమోనయ్యా, బుడ్డ పొరగులు ఉన్నప్పుడు కోతి పనులు ఏరా. ఆ చిన్న పని చేసిన ఆమె షిర్రుమంటది. అసొంటిది ఇల్లు ఎందుకు కట్టుకోవాలనో, కిరాయికి ఎందుకు ఇచ్చుకోవాలనో. షి నాకైతే దమా ఖరాబ్ అవుతుంది అనుకో. కన్నయ్య ఇదా నాన్న, తిట్టినాని ఏడుస్తున్నావా నువ్వు? ఇదా?
నువ్వు నన్ను తిట్టినావు కదా, నేనేం రాను.
అయ్యో సారీ తీరా కన్నయ్య, మళ్ళా ఎప్పుడు తిట్టతి ఇదా నాన్న? కన్నయ్య తిట్టతి, మరి నువ్వు అమ్మ చెప్పినట్టు వినాలే కదా నాన్న.
నేను వింటున్నా కదా, నువ్వు చెప్పినట్టే చేస్తున్నా కదా. అత్త, నన్ను కూడా ఎత్తుకో అత్త.
అగో చింటుగాడు నన్ను ఎత్తుకో అత్త అంటుండు. ఇద్దరిని ఏడెత్తుకోవాలా? నువ్వు కూడా దిగు కన్నయ్య, నువ్వు చింటూ ఆడుకోబర్రి.
చింటూ, మనం ఆ ఇంట్లో పోయి ఆడుకుందాం పా.
అరే మెల్లగరా, కింద పడేరు. ఎప్పుడు ఉరుకుడేనా మీకు? నడుచుకుంటూ పోవచ్చు కదా.
కొడుకా మధు, నేను ఇంటికి పోతా బిడ్డ, ఇక వచ్చి రెండు మూడు నెలలు అవుతుంది, ఇల్లు ఏటేటైందో ఏమో.
ఇప్పుడు పోయి ఏం చేస్తావమ్మా, ఈయన్నే ఉండు.
నీకు కన్నుకు మొన్న మొన్ననే ఆపరేషన్ అయింది కదా అత్తమ్మ, మళ్ళీ అప్పుడే పోయి ఆడ పని చేసుడు వంట వండుకునుడు చేస్తే కన్నుకు ఇబ్బంది కాదా? ఇప్పుడు పోయి ఏం చేస్తావు? ఆడేమన్నా నాగమైతుందా నీకు?
నేను వచ్చి రెండు మూడు నెలలు అయిపోవట్టే, ఇల్లు ఎటెటైందో ఏమో. పోతా పోయి ఉండతి, మళ్ళీ వస్తుంది కాకపోతే.
ఇప్పుడు ఎందుకు తీ అత్తమ్మ, ఏమొద్దు తీయి.
అమ్మా, ఏంటిదమ్మా మీరు ఏం మాట్లాడుకుంటారు?
నాని ఊరికి పోతుందటరా, వద్దంటే పోతా పోయి మళ్ళొస్తా అంటుంది.
అమ్మా, నాని ఊరికి పోతాదంటానా? అమ్మా, నేను కూడా నానెంట ఊరికి పోతా, నేను ఈడుండా, నానెంట పోతా, నన్ను తోలి అమ్మా.
నానెంట ఊరికి పోతావా? ఈడ నేను గింతగానం చూడంగానే పోతావు, ఏదో ఒక కోతి పని చేసుకొని వస్తావు. ఆమెకే శాత కాదు, కన్ను చక్కగా కనిపించనే కనిపించేది, గామెంట పోయి ఆమె పరిచయం చేస్తావారా నువ్వు?
ఆ అమ్మా, నేను నానెంట పోతా, నాని ఎట్లా చెప్తే గట్లనే ఇంటా, నేను ఈడుండా, నన్ను తోలియ్యి.
వస్తా అంటుండగా రాంతి తోలుకొని పోతతి, పోయి వారం రోజులుండి మళ్ళీ వస్తుంది.
వాడు నిన్ను ఏ అంగట్లాగం చేస్తాడో అత్తమ్మ, వాడు అసలే కోతి పనులు చేస్తాడు, చూస్తున్నావు కదా వచ్చినప్పటి నుంచి ఎట్లా చేస్తుండో.
ఆ అమ్మా, నువ్వు గట్లంటున్నావేంది? నేను నానెంట పోతా, నేను ఈడుండనే ఉండా చూడు, నేను పోతా.
ఆ పోతావు పోతావు, ఎందుకోవు మా పోతావు. నువ్వు చేసే కోతి చేష్టలు సరిపోతలేవని ఇంకో ఊళ్ళ పని పోయి కోతి చేష్టలు చేసి వస్తావా నువ్వు? ఏమయ్యా ఈ పోరడు చెప్తింటనే లేడు, పోతా పోతా అంటుండు. వీడు మంకు చేసిండంటే ఈయననే ఈనడు. ఆ మరి ఆ అత్తమ్మ పోతా అంటుంది కదా, మేము కూడా అత్తమ్మ వెంట పోయి ఓ వారం రోజులు ఊరికాడు ఉండొస్తాము, మరి నువ్వు వండుకొని తింటావా అయ్యా?
ఆ పోతే వర్రి మరి, మా వండుకుంటది ఇక. వాడు కూడా పోతా పోతా అని అంటుండు కదా, ఏడికి పోతారు ఇక? మళ్ళా స్కూల్ స్టార్ట్ అయితే వన్నీ స్కూల్ వేద్దామంటున్నావు కదా, పోయిరర్రి.
ఏ మాకు కూడా ఈడ ఉండి ఉండి పొద్దుగాల లేస్తే ఆ ఓనర్ ముఖం చూసుడు, ఆ ఓనర్తో పంచది ఆస్ట్ వచ్చినట్టుందయ్యా. అమ్మోళ్ళ ఇంటికన్నా పోదామంటే ఇక చింటుగాన్ని ఈయనే తోలిపోయి మళ్ళీ చింటుగానే తోలుకొని పోతే ఎట్లుంటది? ఇక మన ఇంటికే పోయి వారం రోజులు ఉండొస్తాం తీయ్యా మరి.
సరే తీ మరి, పోయిరర్రి.
అమ్మా, మనము పోదామా ఊరికి? బాపు పొమ్మంటుండు కదా.
ఆ పోదాం పోదాం.
చింటూ, మా ఇంటికి పోదాము, నిన్ను మా ఊరికి తోలుకపోతా. బావా, మీ ఊరికి పోదామా మనము? నన్ను మీ ఊరికి తోలుకపోతావా? అవును చింటూ, మా ఇంటికి పోదాము. ఆడ బుడ్డి ఉన్నది, ఇదైతే బుడ్డి ఊరికి తిడుతుంది కదా, మనము ఊరికి పోతాం కదా. నేను మా నాన్న దగ్గర అక్కడనే ఉంటా, ఆడనే చదువుకుంటా, మళ్ళా ఇడికి రానే రాను, మళ్ళా ఇడికి రాను. నేను మొత్తం మా నాన్న దగ్గరనే ఉంటా, మా నాన్న దగ్గరనే చదువుకుంటా, నేను అస్సలు రానే రాను, మా అమ్మ కొట్టినా కూడా రానే రాను. నిన్న ఇళ్ళ పని తిరిగి అందరికీ గుడ్లు వచ్చినాయి తీసుకోర్రి, బడి మూసేస్తాము అని చెప్పిన. కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది రానే రాలేదమ్మా. పుణ్యానికి వచ్చిన గుడ్లే నాయే, పైసలు గుడ్లు ఏమంటున్నామా? ఉత్తగా వచ్చి గుడ్లు కొనవమ్మన్నా మనుషులకు ఇంత బరువు అవుతుందమ్మా. ఇక ఇవాళ ఒక్కరోజు చూస్తా, ఇవాళ రాకపోయారనుకో సప్పుడు గంట రేపు బడి బంద్ చేస్తా, ఎవరికి ఒక గుడ్డు కూడా ఇయ్య. అగో ఏందో గీ పోరడొచ్చిండు బడి అయిపోయినాక.
ఏ పోడా, ఏంటి రా ఏమో గిట్ల వచ్చినావు? బడి అయిపోయింది కదా, ఇక గుడ్లు వంచుతున్నా. ఇవాళ ఒక్కరోజు గుడ్లు వంచి బంద్ చేస్తా. నువ్వెందుకు వచ్చినావురా? ఆయమ్మ ఆయమ్మ, మా అమ్మ పనికి పోయింది, నన్ను పోయి గుడ్లు తీసుకురమ్మన్నది, గుడ్లు ఇయ్యి. ఏందిరా పోడా, మీ అమ్మ పనికి పోయి నిన్ను గుడ్లకు తోలరాదు, నువ్వు పెద్ద మనిషి అని వచ్చినావురా? గుడ్లు పట్టుకుపోతావా, పొంగ పొంగ నన్ను ఎత్తేసి పోతావా? ఒక అడుగు వచ్చి మీ అమ్మ తీసుకొని పోతే కాకపోనా? పుణ్యానికి వచ్చినాయి కదా, గట్నే ఉంటది, పట్టి పరువు లేనట్టు. పైసలు పెట్టుకుంటేనేమో భయం ఉండు. ఆయమ్మ, నేను కింద ఏం పడేయ్యా, నేను మంచిగానే తీసుకుపోతా మా ఇంటికి, నా గుడ్లు ఇయ్యి. ఇస్తా ఇస్తా, నీ గుడ్లు నీకు ఇస్తా, గానీ మీ ఇంటి పక్కకు బిట్టు ఉంటాడు కదా పోరడు, ఆన్ని కూడా తోలుకొని రాకపోయినావు, వాళ్ళ అమ్మ రాలేదు. బిట్టు లేడు, బిట్టు ఊరికి పోయిండు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి. సరే తీ, పోతే ఉంది, నీ గుడ్లు ఇస్తా తీసుకో. మరి నువ్వెప్పుడు పోతావురా ఊరికి? మీ అమ్మమ్మ ఇంటికి, మీ పెద్దమ్మ ఇంటికి పోతలేవా సెలవులల్లా? నేను పోను, నాకు జ్వరం వచ్చింది. నీకు సంవత్సరం పొడుగు ఎప్పుడు జ్వరమేనా పోడా, ఎప్పుడు తక్కువైతది ఏందిరా మరి? అరే గుడ్లు మంచిగా తీసుకోవా, కింద పడేయకు, సరేనా? సరే ఆయమ్మ. పెద్దోళ్ళ కన్నా ఈ బుడ్డ పోరడు నయముంది, వానంతుకొచ్చే గుడ్లు వచ్చి వాడు తీసుకొని పోతుండు. ఇంకా గుడ్లు తీసుకోవేటోళ్ళు ఇద్దరు ముగ్గురు, వాళ్ళు ఇష్టం ఉంటే వచ్చి తీసుకోవని, లేకపోతే లేదు. ఇవాళ ఒక్క రోజు ఇస్తా, రేపు బడి బంద్ చేస్తేగా.
అరే కన్నయ్య, చింటూ తానాలు చేదురు దరిరా, ఊరికి పోదాము, తయారు కారా మీరు? రారా ఊరికి?
అమ్మా వస్తాము, మేమెందుకు రాము, మేము ఊరికి వస్తాము. చింటూ నేను ఇద్దరం వస్తాము.
నడూరి మరి తానాలు చేపిచ్చి డ్రెస్సులు వేస్తా పోదాం.
ఇల్లు ఇడిచిపెట్టొచ్చి రెండు మూడు నెలలు అయిపోతుంది. ఇల్లు ఎటెటుందో, ఎంత దుమ్ము పట్టిందో. నా కోడలు వస్తాన పట్టుకే నయమైంది. పోయినాక చెరొక దిక్కు దులిపి కడుగుతాం ఇక.
అరే మీరు తానం చేసి తయారయ్యారు కదా, ఇక మట్టి దుమ్ము పూసుకోకుర్రి, నేను తానం చేసి వస్తా, తయారై పోదాం ఇక, సరేనా?
సరే అమ్మా, మేము మట్టి కూడా ఏం పూసుకోంతి, నువ్వు దబ్బున తయారుగా, మనము దబ్బున ఊరికి పోదాము.
సరే తి, దబ్బున్నే తయారైతా. అరే కన్నయ్య, నేను ముందే చెప్తున్నా, అడిగిపోయినాక ఏమన్నా కోతి పనులు చేసినావు అనుకో, అప్పుడే తోలుకొని వస్తా మరి, నువ్వు మంచిగా ఉండాలి, సరేనా?
సరే అమ్మా, నేను కోతి పనులు ఏం చేయదు, నువ్వు ఎట్లా చెప్తే గట్లనే ఇంటా.
గీ మాటలకేం తక్కువ లేవురా కన్నయ్య, మాటలు పుట్నాలలో మంచిగా మాట్లాడతావు, చేసే పనులు మాత్రం అన్ని కోతి పనులే.
నాని, నువ్వు కూడా తయారైనవా? మేము కూడా తయారైనాం నాని, చింటూ నేను తయారైనాము, కొత్త బట్టలు వేసుకున్నాము, ఊరికి పోదాము.
పోదాం తీరా, అమ్మ తయారు కాగానే పోదాము.
అమ్మా నువ్వు తయారైనవా? పోదామా ఊరికి?
ఆ తయారైనరా కన్నయ్య, నడూరి బయటకు, నేను బ్యాగ్ తీసుకొని వస్తా, తాళమేసి పోదాము.
నేను ఊరికి పోతున్నా, మళ్ళా ఇంటికి రానే రాను, నేను మా నాన్న దగ్గరనే ఉంటా, మా నాని దగ్గరనే చదువుకుంటా. ఇడికి అస్సలు రానే రాను.
ఆగో వీడేమో గా ఓనర్ వాళ్ళ ఇంటికి పోతుండు. అరే కన్నయ్య గటెందుకు పోతున్నావు రా ఇట్రా. అరే మళ్ళా ఊరికి పోయే ముంగట పంచాయత్ చేస్తావారా, గాలింట్లోకి ఎందుకు పోతున్నావురా కన్నయ్య, ఇట్రారా.
ఆగు నాని, నేను వస్తా, నువ్వు ఈయనే ఉండు. బుడ్డి పండుకుంది, నిద్రపోతుంది. బుడ్డి, బుడ్డి.
ఆగో గీ పోరాడేమో మళ్ళా మా ఇంట్లోకి వచ్చిండు, మళ్ళీ ఏం చేసిర్రో? ఏంటిదిరా పోడా, ఏమో గిట్ల వచ్చినావు, మళ్ళీ ఏమన్నా భాగవతం కట్టిరా ఏంద్రా, ఏమో గిట్ల వచ్చినావు, చెప్పురా చెప్పు, నోరు తెరిచి చెప్పు ఏమైంది?
బుడ్డి, నేను మా ఊరికి పోతున్నా. నేను మళ్ళా మీ ఇంటికి ఏం రానిగా, అటే ఉంటా, అటే చదువుకుంటా. ఇలా ఊరికే తిడుతున్నావు కదా, నేను పోతున్నా తీయగా.
ఆహా ఊరికోతున్నావు, అటే ఉంటావు. ఆహా నిన్న పంచాయతీ అయింది కదా, చదువుకొని పోతుర్రో ఏమో. అబ్బా శనో దిలిపోతుంది వీళ్ళకి రోగాలు పుట్ట. పోరా పో, మళ్ళా రాకుర్రి పీకుర్రి.
నేను మళ్ళీ ఏం రానిగా, అటే ఉంటా, మా నాన్న దగ్గరనే ఉంటా, మా నాన్న దగ్గరనే చదువుకుంటా.
అయితే వీళ్ళు సామాన్లు చదువుకొని పోతున్నట్టురు. ఓమ్మో చూస్తా, ఏమన్నా నల్లలు గిల్లలు కూడా ఇప్పుకొని పోగల్లా ఇంత. అత్తమ్మ కన్నయ్యేడి?
కన్నయ్యను పిలిస్తే కూడా వినకుండా ఓనర్ వాళ్ళ ఇంట్లోకి పోయిండు, ఎంత పిలిచినా రానే రాలేదు.
ఓ ఎమ్మనే వాడు మళ్ళా ఓనరోళ్ళ ఇంట్లోకి పోయినాడు. అనికి ఏమైందో ఊరికోదాంరా అంటే మళ్ళా ఓనరోళ్ళ ఇంట్లోకి పోయినాడు. మళ్ళీ ఏం పంచాయతీ చేస్తాడు వీడు, వాళ్ళ ఇంట్లోకి ఎందుకు పోయిండు? అగో వస్తుండగా. అరే కన్నయ్య గాలింట్లోకి ఎందుకు పోయినావురా? నిన్ననే గంత పెద్ద పంచాయతీ మళ్ళీ ఎందుకు పోయినావు?
అమ్మ ఊరికి పోతున్నాం కదా, బుడ్డికి చెప్పొచ్చిన నేను పోతున్నా, మళ్ళా రానని చెప్పినా.
మనం ఊరికి పోతే గామెకి చెప్పాల్సిన అవసరం ఏముందిరా కన్నయ్య, నువ్వు ఎందుకు పోయినావు? వద్దంటే ఇంటనే లేవు, అర్థమే అయితలేదు నీకు. ఏందమ్మా గామెకి చెప్పేది ఏందంటున్నావు ఓనర్ని? మరి నాకు చెప్పకపోతే పక్కింటోళ్ళకు ఎదిరింటోళ్ళకి చెప్పి పోతావా అమ్మ? సామాన్లన్నీ సదురుకొని పోతురేమో, నల్లల బిల్లలు ఏమన్నా వీక్కొని పోతురా ఏంది? జరుగురి పోయి చూస్తా లోపలికి. ఏందమ్మా నల్లలు వీక్కపోతున్నాం అంటున్నావు, మేమేమన్నా దొంగలమా అమ్మ? మీ నల్లలు మాకెందుకు? ఏమోనమ్మా ఎవరిని నమ్మరాకుంటుంది. అయినా మేము సామాన్లు చదువుకుని ఏం పోతలేమమ్మా, మేము ఊరికోతున్నాము, మళ్ళీ వస్తాము. ఖాళీ చేసేటప్పుడు చెప్తుంది, అంతా చూసుకుందువు, చెక్ చేసుకుందువు. ఆహా ఊరికోతున్నారు అయితే మళ్ళొస్తారు. ఆ మళ్ళొస్తాము, అటే పోతామనుకున్నావా ఏంటి? అమ్మో ఊరికోతురట మళ్ళొస్తారట. ఈ పోరాడైంది మరి పోతున్నా మళ్ళా రానని చెప్పబట్టే నాకు. నేను కాల్ చేస్తురేమని సంతోషపడితే వీళ్ళకి రోగాలు పుట్టా, వీళ్ళు ఎప్పుడు కాల్ చేస్తారు, కాల్ చేయరు, టైం అయిపోయి రాకుంటారు, ఉండిపాడు కంతి ఏం చేసి పాడైతా. ఛీ. అరే కన్నయ్య నీకు ఇప్పటిదాకానే చెప్పినా కదరా, గీనే ఉండమంటే మళ్ళా ఓనర్ వాళ్ళ ఇంట్లోకి ఎందుకైనా ఓనర్కు ఎందుకు చెప్పినావురా ఊరికోతున్నామని? నిన్ను ఓనరు ఎంత తిట్టినా కొట్టినా నీకు బుద్ధి లేదురా కన్నయ్య, మళ్ళా మళ్ళా ఓనర్ వాళ్ళ ఇంట్లోకే పోతున్నావు, ఓనర్తోని పంచాయత్ చేస్తున్నావు.
పోంతి అవ్వా, ఇక ఊరికి పోయే ముంగట వాడిని ఎందుకు తిడుతున్నావు, పోదాంపా.
నడువురా కన్నయ్య, నడువురి, బస్ స్టాప్ పోయి పోదాం ఇక.
ఆధార్ కార్డులు తీసుకున్నావా అవ్వ బస్సు పిరేగా?
ఆ తీసుకున్నత్తమ్మా, ఫ్రీ ఉన్నప్పుడు ఎందుకు పైసలు పెట్టుకొని పోవాలి, తీసుకున్నా. చూసిరుగా దోస్తులు వీడియో, మేము మా సొంతూరికి పోతున్నాము. మా కన్నయ్య పోదాం పోదామని ఏడవట్టే ఇక పోతున్నాము. మరి పోయినాక మా కన్నయ్య చెప్తింటాడా అయినడా, వాడు ఊరు నుంచి తిరిగి రాను, ఆన్నే ఉంటా ఆన్నే చదువుకుంటా అంటుండు. మరి వస్తాడా రాడా, ఎట్లా చేస్తాడో ఏందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. నెక్స్ట్ పార్ట్ కావాలా కమెంట్ చేయరి, అట్లనే వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. వీడియో నచ్చితే షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కమెంట్ చేయరి.